Welcome to MenZlook. ఈరోజు మీకు ఏం చూపబోతున్నానంటే latest fancy jeans pants market ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, రీటైల్ షాప్లో కానీ ఎలా పర్చేజ్ చేసుకోవాలనే విషయాన్ని ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఈరోజు ఇవ్వబోతున్నాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు స్టార్ట్ నో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పాయింట్ వచ్చేసి very fancy item and light tone ఉంటుందన్నమాట. లెదర్ అండ్ లేబుల్స్తో ఉండే వాటిని ఫ్యాన్సీ ఐటమ్ అంటారు, damage jeans అని కూడా అంటారు. ఇది వచ్చేసి grey look colour, labels fancy and extra extra different different types of fabric use చేసి తయారు చేస్తారనమాట. దీని క్లాత్ చూసేస్తే same dobby cloth, light stretchable ఉంటుంది. ఇవి ఎందుకంటే హెవీ స్ట్రెచబుల్ తీసుకోవద్దండి. హెవీ స్ట్రెచబుల్ తీసుకున్నట్లయితే దానికి లేబుల్స్ ఉంటాయి కదా, అవి కట్ అవుతాయి అన్నమాట. లైట్ స్ట్రెచబుల్ ఉంటేనే బెస్ట్ ఆప్షన్. ఇలా నేమ్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాలా మార్కెట్లో చాలా రకాలుగా ఉంటుంది. ఎక్కువ హెవీ డ్యామేజ్ ఉన్నవి తీసుకోవద్దు, ఎందుకంటే మార్కెట్లో ప్రజెంట్ ట్రెండింగ్ ఏవి మాత్రం ఉంటే అవి మాత్రం తీసుకోండి. అండ్ మీరు సేల్ చేసి ఇతరులు సేల్ చేయకూడదు, అలా సెలెక్షన్ చేసుకోవాలి. ఎందుకంటే అప్పుడైతే మీ షాప్కి వాల్యూ అనేది ఉంటుంది. ఇవన్నీ జస్ట్ లైట్గా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇంకా హెవీ ఫ్యాన్సీ కూడా ఉన్నాయి, అవి జస్ట్ చూపిస్తాను. ఇది హెవీ ఫ్యాన్సీ జిబ్బులు and damage tone and different different types of ఉంటుంది అనమాట. ఇది కూడా సేమ్, ఈ డాబీ బదులు ఇది లైట్ డాబీ క్లాత్. ఇది కూడా స్టిఫ్గా ఉంటుంది అండ్ లైట్ స్ట్రెచబుల్ ఉంటుంది. లైట్ టోన్ చూసినట్లయితే బ్రష్ చేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. ఇక జిప్ చూస్తారు కదా, జిప్ అయితే ప్యాకెట్ కాదండి, జస్ట్ మన లుక్ కోసం మాత్రం పెడతారు. ఎందుకు ప్యాకెట్తో ఉన్నట్లయితే మీకు హోల్ పడుతుంది కంపల్సరీ. చూడండి, జస్ట్ ప్యాటర్న్ ఉందంటే ఉంది, just for look. Damage jeans pant అంటేనే లుక్ కోసం ఉంటుంది. డ్యామేజ్ అంటే మీరు ఏదో వేస్ట్ అనుకోవద్దు, దాన్ని బెగ్గర్ జీన్స్ కూడా అంటారు అనమాట. ఇలా ఉంటుంది. ఫినిషింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, స్టార్స్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా హెవీ ఓవర్గా వస్తే, హెవీ ఓవర్ ఉన్నవి మనం సేల్ చేయలేము, ఎందుకంటే ఎక్కువగా మన ముస్లిమ్స్ మాత్రమే ఎక్కువ సేల్ చేస్తారు. వాళ్ళ దగ్గర అయితే సేల్ అవుతాయి. మనకి రంజాన్ బక్రీద్ టైంలో అయితే ఎక్కువ ప్రైస్ చేసి సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ 1000 ప్లస్, మినిమం 1000 ప్లస్ ఉంటాయన్నమాట. దీని ప్రైస్ 1500, 1800, 200, 2100 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే అది ఫ్యాబ్రిక్ ఉండాలి, ఇంకోటి వచ్చేసి దానికి డిజైన్ కూడా మెయిన్ లుకింగ్ చూస్తారు. ఇలాంటి జీన్స్ ప్యాంటు తీసుకునే వాళ్ళు ఎక్కువ లుక్ మాత్రం చూస్తారు. ఇది జాగర్ లుక్ అంటారు దీన్ని. Jogger heavy fancy item with label చూస్తారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంది ఇక్కడ.
మీరు అప్ టు బాటమ్ చూసినట్లయితే చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. అండ్ కింద గ్రిప్ కానివ్వండి, ఇన్సైడ్ డాబీ క్లాత్ కానివ్వండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇవి మనకి 2017 నుంచి 2020, 2019 వరకు ఈ జాగర్స్ అనేవి ఎక్కువ మార్కెట్లో ట్రెండింగ్ అయి ఉండింది. ఇంత ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ స్టాప్ అయిపోయింది. ఇక ఫ్యాన్సీ ఐటమ్ మాట కోసం మీరు ఎక్కువగా wholesale market లో ఎనీ టైం ఉంటాయి. బట్ మీరు హెవీ టర్న్ అయితే తీసుకోవద్దు, లైట్ టర్న్ తీసుకోండి. హెవీ టర్న్ చాలా తక్కువ అంటే ఉండాలంటే ఉండాలి, ఎందుకంటే కొంతమంది మాత్రమే లైక్ చేస్తారు, యూత్ మాత్రమే లైక్ చేస్తారు కాబట్టి ఎక్కువ ముస్లిమ్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. దానికి రేట్ కూడా ఎక్కువ పెడతారు. కానీ మీరు చూసుకొని తెచ్చుకుంటే మంచిది. ఇది లైట్ టర్న్ jeans pants అండి. దీనికి బ్రష్ చేస్తే కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏముండదు, బ్రష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఏముండదు. ఇది కూడా డాబీ క్లాతే, లైట్ రెడ్ ఉంటుంది లుక్ వచ్చేసి. దీనిలో సైజెస్ 28 నుంచి 36 వరకు అవైలబుల్గా ఉంటాయి. అదొక సెట్ వైజ్గా వస్తుంది. సింగిల్ సింగిల్ అయితే తీసుకోరు, వస్తే 32 డబుల్ వస్తుంది, 34 డబుల్ వస్తుంది, లేదా 36 అయితే సింగిల్ వస్తుంది, 28 డబుల్ వస్తుంది, 30 డబుల్ వస్తుంది. మనకి ఏ పీస్ కావాలంటే ఆ పీస్ సెట్ మినిమం పీసెస్ ఇస్తారన్నమాట. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు లేటెస్ట్ అప్డేట్స్ తొందరగా మీ మెయిల్కి వస్తాయి. అప్పుడైతే మీరు నేను చేసిన వీడియోస్ అన్ని మీరు చూసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని చూసేసండి. Thank you for watching. జై హింద్.